ఆరు నెలలుగా జీతాలు లేవు. మైనారిటీ గురుకులాల సిబ్బంది ఇక్కట్లు. డైట్ ఛార్జీలకు నిధులివ్వక గుత్తేదారులకు బకాయిలు. సరిపడా బడ్జెట్ విడుదల చేయని అధికారులు. ఏపీ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో పనిచేస్తున్న బోధనా, బోధనేతర సిబ్బంది కొన్ని నెలలుగా వేతనాలు అందడం లేదు. ఉన్నతాధికారుల నిర్లక్ష్యం కారణంగా సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. విద్యార్థులకు డైట్ ఛార్జీలు, భవనాలకు అద్దెలు చెల్లించడం లేదు. దీంతో సామాగ్రి సరఫరాదారులు, భవన యజమానులకు బకాయిలు పెట్టి పెట్టారన్నమాట. ఏపీ గురుకుల విద్యాలయ సంస్థ ఆధ్వర్యంలో యాభై పాఠశాలలు, పది జూనియర్ కళాశాలలు, ఒక డిగ్రీ కళాశాల నడుస్తున్నాయి. నలభై బడులు ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ కింద అయితే ఉండగా ఆరు మైనార్టీల శాఖ పరిధిలో ఉన్నాయి. వీటిలో పనిచేస్తున్న బోధనా, బోధనేతర సిబ్బంది అయితే వారికి అయితే జీతాలు, పెన్షన్లు ఇక్కడ ఇన్ టైంలో అయితే ఇవ్వట్లేదు అనమాట. పరిస్థితి ఎలా ఉందంటే మైనార్టీ శాఖ పరిధిలో ఉన్న ఆరు విద్యా సంస్థల పిల్లలకు డైట్ ఛార్జీలు జూలై నుంచి బడ్జెట్ ఇవ్వడం లేదు. దీంతో పాఠశాల విద్యాశాఖ నిధులను గత డిసెంబర్ వరకు సర్దుబాటు చేశారన్నమాట. తర్వాత నుంచి సరుకులు సరఫరా చేసే గుత్తేదారులకు బకాయిలు పెట్టారు. మచిలీపట్నం, కర్నూలు, చిత్తూరులో మైనార్టీ విద్యా సంస్థల అద్దె భవనాలు కొనసాగుతున్నాయి. వీటికి అద్దెలు కూడా చెల్లించలేదు. ఏడాదికి సుమారు పదమూడు పాయింట్ డెబ్బై కోట్ల బడ్జెట్ అవకాశం అవసరం కాగా ఎప్పుడు పూర్తి స్థాయిలో బడ్జెట్ ఇవ్వలేదు. డిగ్రీ కళాశాలలో బోధనా, బోధనేతర సిబ్బందికి జీతాలు అందక ఇబ్బందులు పడుతున్నారు. సో ఇలాగా ఏవైతే డైరెక్ట్గా ప్రభుత్వ పరిధిలో లేకుండా ఎలా అయితే ఉన్నాయో వీటిలో అన్న చేస్తున్న ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, పెన్షన్లకు సంబంధించి కావచ్చు, జీతాలు అయితే ఇన్ టైంలో రావట్లేదని వీరైతే వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.